హాయ్, హలో, నమస్తే. నేను గుండు శివకుమార్, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి డ్రాయింగ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చేసింది. మరియు దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ వచ్చేసాయి. మరియు ఎగ్జామ్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చేయాలి అనేది కూడా హాల్ టికెట్స్ కూడా వచ్చేసాయి. ముందుగా మన ఛానల్ని చూస్తున్నటువంటి వారందరికీ కూడా స్వాగతం చెప్తూ, కొత్తగా చూస్తున్న వారందరికీ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. మన డ్రాయింగ్కి సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ ఉన్నా, డ్రాయింగ్లో మెలకువలున్నా మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా మన ఛానల్లో ఇంతాక నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు, ఎలా అప్లై చేయాలి, ఎలా సబ్మిట్ చేయాలి మరియు వాటికి సంబంధించిన కొన్ని మోడల్ పేపర్స్ కూడా పెట్టాం. ఇంకా ముందు కూడా కొన్ని మోడల్ పేపర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టడం జరుగుతుంది. మన డ్రాయింగ్ లోయర్, హయ్యర్ మరియు టైలరింగ్, ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ వచ్చేసాయి 2025కు గాను. ఇవి జనవరి 11 నుంచి ఎగ్జామ్స్ ప్రారంభమవుతాయి. వాటికి హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా గూగుల్లోకి వెళ్ళి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా BSE Telangana అని టైప్ చేయండి. ఇలా టైప్ చేసి ఎంటర్ చేయగానే మనకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ కాగానే ఇక్కడ బ్లూ కలర్లో BSE Telangana అని కనబడుతుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మళ్ళీ మనకు కొత్త పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ కాగానే ఇందులో కూడా బ్లూ కలర్లో SSC మరియు TTC Telangana hall tickets అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. Director of Government Examination Telangana TCC hall tickets 2025. First select your district. తర్వాత ఇందులో డిస్టిక్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ your trade, లోయరా హయ్యరా, tailoring embroidery లోయరా హయ్యరా అది సెలెక్షన్ చేసుకోవాలి. తర్వాత సెలెక్ట్ your trade తర్వాత క్యాండిడేట్ నేమ్, మీ పూర్తి పేరు ఫామ్లో ఏ విధంగా ఫిల్ చేశారో ఆ విధంగా ఎంటర్ చేయాలి. మరియు డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత గెట్ హాల్ టికెట్ అని గ్రీన్ కలర్లో ఉంది కదా, అక్కడ క్లిక్ చేయగానే మీ హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. మరెందుకు ఆలస్యం, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. ఎగ్జామ్ రాస్తున్న వారందరికీ కూడా ఆల్ the best చెప్తూ thank you for watching.